చేసుకున్నవారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత 2853 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని లైన్మెన్ సుబ్బారెడ్డి గారు, గౌరవ కరెంటు సుబ్బారెడ్డి గారు మొదటి బహుమతిగా 50,000 రూపాయలు అందజేస్తున్నారు.
దేవుని కాడికి.
దేవుని మధ్యలో కనిపించేట్టుగా పెట్టుకోండి
నిమిషం. కొంచెం జరగండి అంతా.
సార్. చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. లైన్మెన్ సుబ్బారెడ్డి గారు గౌరవనీయులు మొదటి బహుమతిగా 50,000 రూపాయల దాత, వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.
ఇప్పుడు ఫోటో ఇస్తాం, పట్టుకోండి అట్లా.
ఎదలకునే.
కూర్చోండి.
రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత 2750 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క రెండో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని క్లాస్ 1 ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ గారైనటువంటి ఎస్వి రమణ గారు 40,000 రూపాయలు అందజేస్తున్నారు. రావాలి, ముందుకు రండి.
ఫస్ట్ బహుమతి సురేష్ సురేష్.
రెండో బహుమతి 40,000 రూపాయలు క్లాస్ 1 ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ గారైనటువంటి ఎస్వి రమణ గారు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
రెండు చేతులు పట్టుకున్నా.
మనం ఆయనకే పేరేమి చెప్పాలి కదా.
ఓకేలేనా?
ఓకే.
ఎవరైనా దానికి సంబంధం ఉండదు. మూడో బహుమతి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ రూరల్ జిల్లా వారు ఈ యొక్క స్వామివారి అభయాంజనేయ స్వామి గుడికి 3,000 రూపాయల కార్యక్రమానికి 3,000 రూపాయలు చందా ఇస్తున్నారు స్వామివారికి. చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు 3,000 రూపాయలు స్వామివారికి 3,000 రూపాయలు కార్యక్రమానికి సంపూర్ణ సహకారాన్ని తెలియజేశారు. వారికి ధన్యవాదాలు. రైట్, మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ పాటెమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, బోసులవారిపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత 2523 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి 30,000 రూపాయలు కె రామచంద్రయ్య గారు 20,000 రూపాయలు, ఎం రామచంద్రయ్య గారు 10,000 రూపాయలు. ఇరువురు మూడో బహుమతిగా 30,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. చప్పట్లు కొట్టాలి స్వామి, అందరూ చప్పట్లు కొట్టాలి గట్టిగా.
అవునా?
స్వామి ఆంజనేయ స్వామి కనపడాలి వెనక పక్క.
లేదురా, చప్పట్లు గట్టిగా కొట్టరా. అదే thank you.
ఓకేలే.
Okay okay.
నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ సుధాకర్ రెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. శ్రీ ఏదైనా కొట్టు. డబ్బులు ఇచ్చినట్టు 3,000 ఊరికి చేతికి ఇచ్చి తీసుకో, మళ్ళీ ఫోన్ పే ఫార్మాలిటీ. ఓకేనా? నా ఊరికి పెట్టుకో.
షేక్ మహీముల్లా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 2500 అడుగుల దూరాన్ని లాగి 20,000 రూపాయలు కైవసం చేసుకున్న 20,000 రూపాయల మొత్తాన్ని కె పెంచలయ్య గారు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. Thank you. అది ఫోన్ పే కొట్టాలేనా? నువ్వు ఈ పక్క సైడ్ రా.
మీరు పక్క పడి అవల కొడుతారు.
ఐదో బహుమతిని బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత 2353 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి దాత ఒంటిమిట్ట చెరువు ఆయకట్టు వైస్ చైర్మన్ గారు కె యానాదయ్య గారు ముందుకు రావాలి. ఆడికి, ఆడికి, ఆడికి.
పైకి, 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 పైకి.
10,000 రూపాయలు కె యానాదయ్య గారు, ఒంటిమిట్ట చెరువు ఆయకట్టు వైస్ చైర్మన్ గారు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు షోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 2323 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతి దాత పూల రమణయ్య గారు, పెద్ద కొత్తపల్లి వారు ఆరో బహుమతిని అందజేస్తున్నారు గౌరవనీయులు. ఆరో ఆయన లాస్ట్ కాడ అయిపోయింది. వస్తలే, ఈ కాడ పెట్టుకో. దాన్ని నా చేతికి.
రామలింగ అడుగు.
తీసుకో, ఎవరో ఒకరు తీసుకో. సానపురెడ్డి సతీష్ కుమార్.
రమ్మని అందరూ ఇచ్చాను, అందరూ ఇచ్చాను.
నేను ఇస్తాను. రైట్, కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు విరాళాల రూపంలో అందజేసినటువంటి.